జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము 13వ శ్లోకము. త్రిభిః గుణమయైః భావైః ఏభిః సర్వం ఇదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరం అవ్యయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను అనంతమైనటువంటి కళ్యాణ గుణములు కలవాడిని కనుక అందరికంటే గొప్పవాడిని. అర్జునా, నేను అప్రాకృతమైనటువంటి దివ్యమంగళ విగ్రహాన్ని ధరించి ఉంటాను కనుక ఈ ప్రకృతిలో ఉండే సత్వరజస్తమో గుణముల ప్రభావానికి లోను కాకుండా ఉంటాను కనుక నేను అందరికంటే గొప్పవాడిని. నేను అనుభవించేటటువంటి వస్తువులు కూడా ఈ ప్రకృతిలో ఉండే సత్వరజస్తమో గుణముల ప్రభావానికి లోను కావు కనుక నేను అందరికంటే గొప్పవాడిని. కానీ నా ఈ గొప్పతనాన్ని ఎవ్వరూ గుర్తించలేరు, తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎవరు అంటే దేవతలు, మనుష్యులు, జంతువులు, స్థావరాలు, ఈ శరీరాలలో ఉండే జీవులు. ఎందుకు తెలుసుకోలేకపోతూ ఉన్నారు? వారు ఉండేటటువంటి దేహాలు, వారి దేహాలలో ఉండే ఇంద్రియాలు, వారు అనుభవిస్తూ ఉండే వస్తువులు, వారు అనుభవిస్తూ ఉండే వస్తువులకు కారణమైన పదార్థములు, ఇవన్నీ కూడా సత్వరజస్తమో గుణముల ప్రభావానికి లోనయ్యే ఉంటాయి కనుక ఆ మూడు గుణములకు లోనై వాటిలోనే తిరుగుతూ ఉండే జీవులు వీరంతా కనుక ఆ మూడు గుణములకు అతీతముగా విలక్షణముగా ఉండేటటువంటి వాడిని నేను అని తెలుసుకోలేకపోతున్నారు అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క కళ్యాణ గుణముల చేత, తనకు ఉండే అప్రాకృతమైన దివ్యమంగళ విగ్రహము చేత, తను సత్వరజస్తమో గుణములకు అతీతముగా ఉండటము చేత ఎంత గొప్పవాడో మనకు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ భగవానుడు చెప్పినటువంటి ఈ మాటలను జ్ఞాపకము చేసుకోవాలి. ఎప్పుడెప్పుడు దేవుడు లేడు అని మనలో అనిపిస్తూ ఉంటుందో, ఎప్పుడెప్పుడు దేవుడి మీద మనకు కోపం వస్తూ ఉంటుందో, ఎప్పుడెప్పుడు దేవుడు మనకేమీ చేయటం లేదు అని అనిపిస్తూ ఉంటుందో, ఇవన్నీ కూడా ఎందుకు అనిపిస్తున్నాయంటే మనము ఈ సత్వరజస్తమో గుణములకు ప్రభావితము అవుతూ ఉండేటటువంటి ఈ శరీరంలో ఉండటం చేత అట్లా అనిపిస్తున్నాయి అన్న వాస్తవాన్ని గుర్తించి ఇలా అనుకోవడానికి వీల్లేదు. ఆ భగవానుడు దివ్యమంగళ విగ్రహము కలిగినవాడు, కళ్యాణ గుణములు కలిగినవాడు, సంతతము నన్ను రక్షిస్తూ ఉండేటటువంటి వాడు అనే దృఢమైన విశ్వాసాన్ని పెంపొందించుకునే ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.